గురుదేవ, చాలా మంది మాకు chethabadi చేశారు, chethabadi చేశారు అంటున్నారు. అసలు ఈ chethabadi చేసిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి?
మంచి ప్రశ్న అడిగావు నాన్న. chethabadi అనేది ఉందా లేదా, chethabadi చేస్తే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ సమస్య ఏమిటనేది మీ సందేహం. chethabadi అనేది ఉంది నాన్న. chethabadi అనేది మనిషికి, ఒక మనిషికి వారవక వాళ్ళు బాగా ఎదుగుతున్నారు, వాళ్ళు భార్యాభర్తలు మంచిగా ఉంటున్నారు, వాళ్ళ కుటుంబం బాగుంటుంది అని చాలామందికి చాలా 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 ఆలోచనలు ఉంటాయి. ఎదుటోడు బాగున్నారా అంటే పక్కన వాళ్ళు కొంతమంది వారవరు. ఎందువల్లంటే ఎటుపడ్డా నాకు మించిన వాడు అయిపోతున్నాడు కదా, నాకు మించిన వాడు కాకూడదు, కాబట్టి వీడికి కంపల్సరీ chethabadi చేయాలి అని వాడు తిరిగి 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 ఎవరో chethabadi చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ chethabadi దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ chethabadi వాళ్ళు చేస్తుంటారు, చేపిస్తారు. చేపిస్తే వాడికి ఎంత పెద్ద కోటేశ్వరుడే కూడా అధోగతి పాలైపోతుంటారు. దానివల్ల వాళ్ళకి మనశ్శాంతి ఉండక ఇంట్లో మానసికమైన టెన్షన్లు, ఇంట్లో ఒంటి మీద ఏదో కొన్ని శక్తులు అనేది వాళ్ళకి పారుతుంటాయి. అంటే గ్రహశక్తులు ఒంటి మీద పారుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూర్చునే కాడ కూర్చో బుద్ధి కాదు, పండుకుంటే పండుకో బుద్ధి కాదు, మనశ్శాంతిగా ఉండకోకుండా మానసికమైన ఇబ్బందులతో చాలా వరకు సతమతం అయిపోతుంటారు. చాలామంది సతమతం అయ్యే వాళ్ళందరికీ మెయిన్గా ఆ chethabadi ప్రయోగం అనేది కొంత జరుగుతుంటుంది. మరి chethabadi జరిగిన ఇంట్లో ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి జరుగుతుంటాయి, అక్కడ ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి chethabadi జరిగిన వాళ్ళందరికీ చాలామందికి ఇంట్లో వాళ్ళకి పండుకుంటే కొన్ని కళలు, భయంకరమైన కళలు వస్తుంటాయి. ఏదో నల్ల రూపంలో మన దగ్గర వచ్చి కూర్చునేట్టుకు కానీ, మన మీద తిరిగినట్టుకు కానీ అలా అనిపిస్తుంటుంది. మరి తర్వాత మనకి చెడు చేయాలన్న ఒక ఆలోచన అనేది వస్తుంటుంది. చెడు చేయాలని అంటే మంచి చేయాలని కాదు, చెడు చేయాలి అన్న ఒక చెడు ఆలోచన అనేది వచ్చేస్తుంటుంది. మరి అది చెడు చేయాలని మన మైండ్లోకి వచ్చిందిరా అంటే మన మీద ఏదో ఒక దుష్టశక్తి ఉన్నట్టుగే కదా. ఆ దుష్టశక్తి ఉంటే కదే మనకి ఈ ఆలోచన, చెడు ఆలోచన వచ్చేది. కాబట్టి ఆ చెడు ఆలోచన వలన వాళ్ళకి జరిగిన కుటుంబంలో, ఇంట్లో వాళ్ళకి ఎంత భోజనం చేసినా వాళ్ళకి ఇంకా తింటనే అనిపిస్తుంటుంది ఒకటి. రెండోది, వాళ్ళకి జుట్టు రాలిపోతుంటుంది.
తలకాయ జుట్టు వెంట్రికలు రాలిపోతుంటాయి. ఆరోగ్యం అనేది వీక్ అయిపోతుంటారు. లివర్లు ఇబ్బంది అయిపోతుంటాయి. తాగి తాగి తాగుతుంటారు కదా, అలాగా ఈ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఆ టెన్షన్లో వీళ్ళు తాగుతూనే ఉంటారు. ఒకసారి తాగారు అంటే అసలు వీడు ఏమి తాగుతున్నాడు, ఏం జరుగుతున్నది వీడికి కూడా తెలవదు. ఇక తాగుడు మొదలు పెట్టారా అంటే తాగుతూనే ఉంటాడు. అప్పుడు దానివల్ల లెవర్లు పోతాయి, ఈ శక్తులు వీళ్ళ మీద కూర్చుంటాయి. దానివల్ల ఆ చేతబడి చెడు ప్రయోగం వల్ల చాలా చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు అనేది చాలా వరకు కనబడుతున్నాయి. చాలామంది మరి స్వామి మరి మాకు చేతబడి చేశారనేది మాకు ఎలా తెలుసుద్ది అనేది ఒక ఆలోచన చాలామందికి ఉంది. చేతబడి చేసిన లక్షణాలన్నీ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏ లక్షణాలు. దాని తర్వాత ఇంకా వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో కలహాలు వచ్చేస్తుంటాయి. వాళ్ళకి మంచి ఆలోచనలోకి పోరు, చెడు ఆలోచనలోకి పోబుద్ది అవుతుంటుంది. ఎవరన్నా రమ్మన్నారనుకోండి వెళ్ళిపోతుంటారు. ఎక్కడో వీళ్ళు ఏ పనైనా సరే పక్కన పెట్టేసి వెళ్ళిపోతుంటారు. రెండోది, ప్రశాంతంగా నిద్ర ఉండదు, ప్రశాంతంగా భోజనం చేయడు, ప్రశాంతంగా ఇంట్లో కూర్చోడు, ఊక ఆరాటం ఎక్కువగా ఉంటుంది. ఆరాటం, అది కావాలి, ఇది కావాలి, అది కొనాలి, ఇది కొనాలి, ఇది కొనాలి, అది కొనాలి అని వాళ్ళకి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. వస్తున్నారంటే అది వాళ్ళకి చేతబడి చేసినట్టు. కాబట్టి వాళ్ళకి సంతానంలో కూడా వచ్చిన సంతానం కూడా ఒక్కొక్క టైంలో వ్యర్థమైపోతుంటుంది. వచ్చిన సంతానం ఏమవుతుందంటే పుట్టిన పుట్టిన వాళ్ళు అలాగే చచ్చిపోతుంటారు, గర్భంలోనే బెస్ట్ అయిపోతుంటారు. అలాగా కొన్ని సమస్యలు చాలా వరకు చాలా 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 మంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు మీ కుటుంబానికి కానీ, మీ ఇంటికి కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ బంధువు మిత్రులకు కానీ, మీకైనా కానీ ఎవరైనా సరే చేతబడి ప్రయోగం మీకు జరిగిందిరా అంటే మీలో ఉండాల్సిన మైండ్ అనేది కరెక్ట్గా ఉండదు. మెమోరీ శక్తి అనేది డౌన్ అయిపోతుంటుంది, ఆరోగ్యం నీరసం అయిపోతుంటుంది, మనసుకి చక్కెర వస్తే ఎలాగ భయం అనేది ఏర్పడుతుంటుంది. భయం అనేది గుండెల్లో నుంచి భయం వస్తుంటుంది, నిద్ర పట్టదు, పండుకుంటే నిద్ర పట్టదు, ఏం చేయాలనేది అర్థం కాదు, ఊక ఆలోచన చేస్తూనే ఉంటారు. ఎటు పోవాలి, ఏం చేయాలి, ఎటు పోవాలి, ఏం చేయాలి, ఎటు పోవాలి, ఏం చేయాలి అన్న ఆలోచన అనేది ఇలా మైండ్లో చాలా వరకు పడిపోతుంది. ఆ విధంగా జరుగుతుంటుంది. మరి ఇలాంటి చేతబడులు చేసేవాళ్ళు చాలా రోజులు వాళ్ళు ఎక్కువ రోజులు బతకరు. ఎందువల్లంటే అది చెడు చేస్తున్నారు కాబట్టి ఆ చెడు చేసే వాళ్ళకి భార్య బిడ్డలు అనేది ఉండరు ఒకటి. రెండోది, వాడు చెడు చేశారనుకోండి, వాళ్ళకి కరెక్ట్గా కొన్ని గడియలు ఉంటాయన్నమాట. ఆ గడియల లోపల ఆ ఎదుటి మనిషికి ప్రాబ్లం వచ్చి వాళ్ళ ఆరోగ్యం వీక్ అయిపోయి మైండ్ కరెక్ట్గా ఉండకోకుండా అధోగతి అయిపోయి వాళ్ళు ఒక 3 వారాల పాటు అంటే 21 రోజు లోపులో, 21 రోజు లోపులోనే వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వల్ల చనిపోతుంటారు. అది చనిపోకోకుండా వాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వీడు చేసిన మంత్రం వీడికే తగిలిద్ది, ఆ మంత్రం రివర్స్ తగిలిద్ది. ఆ మంత్రం రివర్స్ తగిలిందిరా అంటే ఇక వీడు అధోగతి అయిపోతుంటారు. అలాంటి ఎన్నో ప్రమాదాలు కూడా దాంట్లో ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఆ చేతబడి చేసేవాళ్ళు వాళ్ళు అతి జాగ్రత్తగా చేస్తుంటారు. కాబట్టి మీకు ఎలాంటి చేతబడి జరిగినా కూడా 21 రోజు లోపులో మేము ఆ చేతబడిని తీసేసి మీ ఆరోగ్యాలు బాగుండేట్టుగా మీ మీద ఉండాల్సిన ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ మేము 21 రోజులు అమ్మవారు కట్టన చేసి బంధన చేసి పూజా బంధన చేసి దాన్ని కట్టడగట్టి మీ మీద నుంచి ఆ చెడుని తీసేసి బంధించి ఆ చేతబడి ఎవరు చేశారో మళ్ళీ తిప్పి వాళ్ళకు కొట్టేస్తుంటాం. ఆ విధంగా మేము ఏర్పాటు చేసి బందోబస్తు చేస్తాం. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. ఓం నమః శివాయ.
గురుదేవా, ఇప్పుడు చేతబడి చేశారు, బాగు చేయించుకోవడానికి డబ్బులు లేవు. అలాంటి వాళ్ళు ఇంట్లో చేసుకొని ఆ చేతబడి నుంచి రక్షించుకోవచ్చా? అమ్మవారిని ఏ విధంగా పూజించి?
చాలామంది ఇంట్లో పరిస్థితి బాగోలేని వాళ్ళకి కొన్ని జరుగుతుంటాయి. మరి అలాంటివి జరిగినప్పుడు కొన్ని పూజా బలాలు కొన్ని తేవాలి, కొన్ని మూలికలు అంటారు. కొన్ని మూలికలు అంటే మామూలు మూలికలు కావు. కొన్ని కొన్ని మూలికలలో అవి చనిపోయినా కూడా ఆ చెట్టు చనిపోయినా కూడా అది చనిపోయినా కూడా జీవం అనేది ఉంటుంది దానికి. ఎందుకంటే దాని పవర్ అలా ఉంటుంది. అది చనిపోయినా కూడా దాన్ని మనం దంచి భస్మం చేసి పొడి చేసి మనం గోళీలతో వేసుకొని తింటుంటాం. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొన్ని పోతుంటాయి. అలాగా కొన్ని భస్మాలు కొన్ని వస్తువులు అవన్నీ తెచ్చుకొని ఆ విధంగా చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి శాంతం అవుతుంది. కానీ శాంతం అవుతుంది కానీ కట్టడి కాదు కదా, దాని ఉపశాంతం అవుతుంది కానీ దాని కట్టడలో వాడి ఒంట్లో నుంచి తీసేయాలి కదా. దాని ఒంట్లో నుంచి తీసేసే మార్గం కావాలంటేనే మమ్మల్ని సంప్రదిస్తేనే దాన్ని చేయగలుగుతాం.